హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇందిరమ్మ ఇల్లు ఎల్ టూ లబ్ధిదారులందరికీ కూడా మొన్నటి వరకు వ్యూ డీటెయిల్స్లో మనకి ఫుల్ డీటెయిల్స్ అయితే చూపించినాయి కదండి. ఇప్పుడు అది క్లోజ్ చేశారు సెక్యూరిటీ పర్పస్ మీద. అంటే వారి కుటుంబ సభ్యుల పేర్లు, bank details, ration card numbers, Aadhaar card numbers అన్నీ కూడా కనిపిస్తాయి కదండి. అలా కనిపించడం వల్ల హ్యాకర్స్ ఉంటారు కదండి, అకౌంట్ నెంబర్స్ హ్యాక్ చేసేవాళ్ళు, ఇలాగ ఆధార్ నెంబర్ని కూడా ఆధార్ నెంబర్తో కూడా ఈ బ్యాంక్ పేమెంట్లు ఖాళీ చేసేవాళ్ళు కూడా ఉంటారు. అందుకనే అవన్నీ కూడా బ్లాక్ చేశారండి. అంటే ఓటీపీల వల్లనే ఓపె ఓపెన్ అయ్యేలాగా చేసేసారు సెక్యూరిటీ పర్పస్ మీద. ఇప్పుడైతే ఎవరికి కూడా ఆ డీటెయిల్స్ కనిపించడం లేదండి. ఇంతకుముందు మనకి ఇట్లా అప్లికేషన్ సెర్చ్లో మనం వెళ్ళిన తర్వాత అప్లికేషన్ సెర్చ్ చేసిన తర్వాత మనం సెలెక్ట్ ఏదన్నా సరే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని అప్లికేషన్ సెర్చ్కి ముందుకు వెళ్ళిన తర్వాత మనకి ఇలా ఓపెన్ అయ్యేది. అంటే మనం ఏదో ఒక ఆప్షన్ తోటి సెలెక్ట్ చేసుకొని ముందుకు వెళ్తామండి. అప్లికేషన్లో సెర్చ్లోని మొబైల్ నెంబర్తో కానీ, ఆధార్ నెంబర్తో కానీ, అప్లికేషన్ ఐడి కానీ, రేషన్ కార్డు నెంబర్తో కానీ ఏదైనా సరే ఒక ఆప్షన్ ఎంచుకొని అప్లికేషన్ ఓపెన్ చేయడం కోసం మనం ముందుకైతే వెళ్తాం ఏదో ఒక ఆప్షన్ ఎంచుకొని. అలాగా అప్లికేషన్ స్టేటస్ ఓపెన్ చేసిన తర్వాత మనకి పైకి స్క్రోల్ చేసిన తర్వాత కింద లాస్ట్లో application status pending for M P D O approval అని ఉంది కదండి. అక్కడ కింద క్లిక్ here అని రెడ్ కలర్లో ఉంది కదా, అది ఓపెన్ చేయగానే అది క్లిక్ చేయగానే మనకి ఫుల్ డీటెయిల్స్ అయితే వచ్చేసినాయి. మొన్నటి వరకు కూడా మన అప్లికేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా అందులో చూపించినాయండి. ఆధార్ కార్డు, ఈ రేషన్ కార్డు నెంబర్లు, ఇంకా బ్యాంక్ డీటెయిల్స్, వాళ్ళ సర్వేయర్ తీసిన ఫొటోస్తో సహా మొత్తం ఫుల్ డీటెయిల్స్ అయితే కనిపించినాయి. క్లిక్ here దగ్గర మనం క్లిక్ చేసిన తర్వాత మన అప్లికేషన్ అనేది ఓపెన్ అయ్యి ఫుల్ డీటెయిల్స్ అయితే కనిపించినాయి కదండి. అలా కనిపించిన వారికి హండ్రెడ్ పర్సెంట్ ఇల్లు అయితే గ్యారంటీగా వస్తుందని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. ఇదిగోండి, ఇప్పుడు అప్లికేషన్ క్లిక్ here నొక్కిన తర్వాత మనకి మళ్ళీ ఇట్లాంటి ఫామ్ అనేది ఓపెన్ అవుతాయి. మన ఫుల్ డీటెయిల్స్ ఓపెన్ అవుతాయి అని చెప్పాను కదా. దాన్ని కూడా మళ్ళీ పైకి స్క్రోల్ చేసిన తర్వాత పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ అని ఉంది కదా, ఇది ఎంపీడీఓ గారి పర్యవేక్షణలో ఉంది అప్లికేషన్ అనేది. ఇది వీళ్ళు అప్రూవ్ చేయగానే ఇక కలెక్టర్లకు వెళ్తుందండి ఆమోదం తెలపడానికి. ఇక మేము మేము చెక్ చేసాము, ఇక మా వంతు పని అయిపోయింది, మీ వీళ్ళు అప్లికేషన్ అయితే అన్నీ కరెక్ట్గానే ఉన్నాయని వీళ్ళు చెక్ చేశారని చెప్పేసి అని కలెక్టర్లకి అయితే వెళ్తుంది.
కలెక్టర్లు కూడా ఆమోదం తెలిపిన తర్వాత మనకైతే ఈ అప్లికేషన్స్కి అప్రూవల్ వచ్చేస్తుంది. కాబట్టి ఇక మనకి ఏమవుతుంది, ఇక్కడ ఫుల్ డీటెయిల్స్ అయితే కనిపిస్తాయి. ఇక్కడ pending pending for M P D O approval అని ఉంది కదా, దాని కింద పూర్తి వివరాలు అయితే వచ్చేస్తాయి. మీకు ఫ్లాట్ ఎక్కడ కేటాయించారు, ఫ్లాట్ కేటాయించారా లేదంటే ఇందిరమ్మ హౌస్ ఇండివిజువల్గా కడుతున్నారు కదండి అవి కేటాయించారా అనేది ఫుల్ డీటెయిల్స్ అయితే ఇక్కడ చూపించేస్తాయి. ఇక మనకి ఇందిరమ్మ ఇల్లు ఇండివిజువల్గా కట్టుకునే ఇల్లు వచ్చిందా లేదంటే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చిందా అనేది పూర్తి వివరాలు అక్కడ మెన్షన్ చేస్తారు. తర్వాత మళ్ళీ అప్లికేషన్ అనేది ఓపెన్ చేస్తారండి. ఇప్పుడు అప్డేట్ చేస్తున్న సాఫ్ట్వేర్ అప్డేట్ అవుతుంది కాబట్టి డీటెయిల్స్ అనేవి అప్డేట్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళు నిజంగా అర్హుల ఖాతా అనేది వాళ్ళు అప్రూవ్ చేసిన తర్వాత కలెక్టర్లకి అయితే వెళ్ళిపోతుంది లిస్టు. వాళ్ళు కూడా అప్రూవ్ చేస్తారు కాబట్టి ఈ ప్రాసెస్ అంతా కూడా ఇంకా రెండు మూడు రోజుల్లోనే కంప్లీట్ అయిపోతుంది. ఇలా అప్లికేషన్ ఓపెన్ అయిన వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఇల్లు మాత్రం వచ్చినట్టేనండి, ఇల్లు కానీ ఫ్లాట్ కానీ వచ్చినట్టే. సో ఇది మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ అండి. అప్లికేషన్ అసలు ఏమి ఓపెన్ అవ్వకుండా అప్లికేషన్ రిజెక్టెడ్ అని వచ్చినా మీ అప్లికేషన్ రిజెక్ట్ చేసినట్టండి. అంటే ఏ పర్పస్ మీద రిజెక్ట్ చేశారు అనేది మీరు ఎంపీడీఓ గారిని వెళ్ళి కలిసి అడగాల్సిందేనండి. ఎందుకంటే దాని రీజన్ అనేది మెన్షన్ చేస్తారా లేదా అని ఇంకా కన్ఫర్మేషన్ అయితే లేదు. సో అందుకనే ఈ అప్లికేషన్ రిజెక్టెడ్ అని వచ్చిన వాళ్ళందరూ కూడా ఏదన్నా కానీ మీరు అర్హులు అయ్యుండి కూడా అప్లికేషన్ రిజెక్ట్ అయ్యింది అని మీరు అనుకుంటే తప్పకుండా ఎంపీడీఓ గారిని కలిసి మీ అప్లికేషన్ ఎందుకు రిజెక్ట్ అయింది అనేది వివరాలు తెలుసుకోండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికి షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.